దేవుని నామానికి స్తోత్రాలు. మరి అనుకోని రీతిగా మార్చి మూడో తారీఖున పిడుగురాళ్ళ నుంచి మేము ప్రయాణమై కర్ణాటక రాష్ట్రానికి రావటం జరిగింది. కర్ణాటక రాష్ట్రంలోని కొప్పల్ జిల్లాలోని గంగావతి అనే ప్రాంతంలో ప్రభు పరిచర్య చేయటం జరిగింది. అలాగే మేమైతే ఇంత దూరం వచ్చి ప్రభు పరిచర్య చేస్తామని మేమైతే ఊహించలేదు. కానీ ప్రభు కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినపడవు అంటారు కదా, అలానే ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేయగలడు. అలాగే మా జీవితంలో ఇది ఒక గొప్ప కార్యంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఒకప్పుడు మా జీవితం అనేది తాగి తిరుగుతూ అల్లరిచిల్లరగా తిరుగుతూ ఉండేవాళ్ళము. రోడ్లెమ్మటి కుర్రోళ్లతో ఎంతో అసహ్యంగా ప్రవర్తిస్తూ ఉండే మా జీవితాలని ప్రభు ఈ రోజున ఇక్కడ వరకు తీసుకొస్తాడని మేమైతే అనుకోలేదు. కానీ యేసయ్య కృప ద్వారా మేము ఇంకా బ్రతికి ఉండి ఆయన పరిచర్య చేస్తున్నామంటే ప్రభు మాకిచ్చిన కృపగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఒకప్పుడు మా జీవితాలు వేరు, ఎంతో పాత రోత జీవితం మాది. కానీ దేవుడు అనుకోని రీతిలో నన్ను పట్టుకొని ఆ ప్రభు పరిచర్యలో ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాగే రక్షణ తీసుకొని కడ వరకు కూడా ఆయనకు నమ్మకస్తులుగా మేము ఉండే కృపను ఆ ప్రభు మాకు ఇస్తాడని మేము విశ్వాసంతో ముందుకు వెళ్తున్నాము. అలాగే ఇక్కడ జరిగిన రెండు రోజులు ప్రార్థనలో ప్రభు ఎంతో బలంగా మమ్మల్ని వాడుకోవటం జరిగింది. మా పాస్టర్ గారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. యూట్యూబ్లో మా పాస్టర్ గారి మెసేజ్ చూసి ఇక్కడ ఉన్న ప్రజలకి ఆయన ఎంతో చక్కని వాక్యమును బోధించడం జరిగింది. అందువలన ఇక్కడ కొంతమంది అయినా రక్షిస్తారు అనే శ్రమతో ఇంత దూరం రావటం జరిగింది. ఇంకా ఎన్నో ప్రాంతాలు, ఎన్నో రాష్ట్రాలు వెళ్ళాలని మీ అందరూ ప్రార్థన చేయండి. అలాగే మేము తిరుగు ప్రయాణం అవుతున్నాము. మాకు మా పిడుగురాళ్ళకి వెళ్తున్నాము. మాకు మీరు తోడుగా, మాకు దేవుడు తోడుగా ఉండాలని కోరుకుంటూ దేవుని నామానికి స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ నా వందనాలు.